నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. ఖర్చు లేని శక్తివంతమైన పరిహారాలు ఎవరు, ఎప్పుడు, ఎందుకు, ఎలా చేయాలి అనే పూర్తి వివరాలు సూటిగా సుత్తి లేకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నవారికి మీరు కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. కోటి రూపాయలు అప్పున్నా సరే నెల రోజుల్లో తీరిపోయే మార్గాలైతే మీకు తెలుస్తాయండి. ఈ చిన్న పరిహారాన్ని అయితే మీరు పాటించండి. ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి, సర్వసాధారణమండి. మరి కొంతమందికి అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలు తీరిపోవాలి అంటే, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను మీరు ఆచరించాలండి. నెల తిరగకుండానే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయని మరి పండితులు అయితే చెప్తున్నారు. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ బీజ పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి మీ ఇష్ట దైవ నామాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతుల్ని చూసుకోండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించడం మర్చిపోకండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం అయితే మీకు కలిసి వస్తుందని చెప్తున్నారు. చాలామంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయండి. అయితే ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు. అదే నల్ల చీమలు ఉంటే మాత్రం విపరీతమైన ధన యోగం కలిసి వస్తుంది అని చెప్పడానికి ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరిగిపోతుంది అనే సంకేతం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను వేయండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీరిపోతాయి. సమస్యల నుంచి నెమ్మదిగా బయటపడతారు. తమలపాకులో ధనలక్ష్మీదేవి కొలువై ఉంటుందని ప్రతీతి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు తమలపాకులను పెట్టుకోండి. పూజ గదిలో తమలపాకుల్లో ఉండే ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అప్పుల సమస్యలన్నీ కూడా నెల రోజుల్లో తీరిపోతాయని చెప్పవచ్చు. గురువారం రోజున పొరపాటున కూడా పెళ్ళైన ఆడవారు తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి.
అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి పొరపాటున కూడా గురువారం రోజున తలస్నానం చేయకండి. పసుపు చాలా శుభసూచకం. వారంలో ఒక్కసారైనా సరే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు అనేది ఉంటుందండి. మనలో చాలామందికి సొంత ఇంటి కల అనేది కూడా ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తర దిశలో మట్టి కుండ ఉంటే గృహయోగం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇలా చేసినట్లయితే త్వరలో మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు కూడా పెరుగుతాయి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారండి. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళేటప్పుడు పుట్టింటి నుండి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకోండి. స్త్రీలు తమ పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అయితే పొరపాటున కూడా పుట్టింటి నుంచి పచ్చళ్ళు తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలి అంటే మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి పచ్చళ్ళు తెచ్చుకోండి. అంటే మీరు డబ్బులు ఇచ్చి పచ్చళ్ళు కొనుక్కున్నట్లు భావించి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి పే చేసి మీరు పచ్చడి అయితే తెచ్చుకోవచ్చండి. కళ్ళుప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం కళ్ళుప్పు వేయండి. ఇంటి ఈశాన్య దిశలో కళ్ళుప్పు ఉంటే ఆకస్మిక ధన లాభాలు వరిస్తాయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లల్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈ విషయం మనందరికీ తెలుసు కదా. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున కళ్ళుప్పును కొని మీ ఇంట్లోకి తెచ్చుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే శుక్రవారం రోజున ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మన పెద్దలు చెప్తారండి. ఇక జీవితంలో డబ్బు కొరత అనేది ఈ విధంగా చేయడం వల్ల సమస్య రానే రాదు అని తెలియజేస్తున్నారు. స్వస్తిక్ గుర్తుకి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ధనలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది. స్వస్తిక్ గుర్తు డబ్బును ఆకర్షిస్తుంది. అంతటి శక్తి స్వస్తిక్ చిహ్నానికి ఉంటుందండి. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
మనలో చాలామంది అద్దె ఇళ్లలో ఉంటూ ఉంటారు. అయితే అద్దె ఇంట్లో ఉండేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని తీసుకోండి. దక్షిణముఖంగా ఇల్లు ఉంటే మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దేవుని పూజలో బంతిపూలు ఉపయోగించకూడదు. దేవునికి బంతిపూలు సమర్పిస్తే కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. బంతిపూలల్లో పురుగులు ఉంటాయి కాబట్టి బంతిపూలను పూజల్లో ఉపయోగిస్తే దేవునికి కోపం వస్తుంది. తద్వారా డబ్బు కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు ఉంటే జీవితంలో డబ్బు సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. మీ ఇల్లంతా కూడా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు లేకుండా జాగ్రత్త పడండి చాలు. చాలామంది ఇళ్లకు నరదృష్టి తగులుతూ ఉంటుంది. పక్కింటి వారి కళ్ళు మీ ఇంటిపైన పడకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎరుపు రంగు వస్త్రంలో కళ్ళుప్పు వేసి మీ ఇంటి ముందు గుమ్మానికి కట్టుకోండి. నరదృష్టి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబు ఉంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని మరి పెద్దలైతే చెప్తున్నారు. చూశారు కదండి, ఎంత పెద్ద అప్పున్నా, కోట్లల్లో అప్పున్నా సరే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల లేదా మన పెద్దలు చెప్పినటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల కొండంత అప్పును కూడా చీమంతగా మార్చే అవకాశాన్ని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న తప్పులు చేయకుండా మనం పాటించినట్లయితే అద్భుతమైన ధన యోగాన్ని కూడా కలిగింప చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తుందండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని సెలెక్ట్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి ఖర్చు లేని పరిహారాలు, తేలిగ్గా ఉండేవి, వంద శాతం ఫలితాన్ని ఇచ్చేవి పరిహారాలు చెప్పినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి పరిహారంతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.